ఇండియాలో దేవుళ్ళందరికీ మీకు నా దండాలు నా కష్టార్జితంతో నా భార్యకి మూడోసారి కడిపోయింది రెండు కానుపుల్లోనూ ఆడబిడ్డలై పుట్టారు ఈసారైనా నాకు మగబిడ్డని పైగా యాభై లక్షల ఆస్తికి వారసుడిని పుట్టేలా చేసి స్వామి మీకేమాత్ర దయ ఉన్నా ఈ కొబ్బరికాయ పగిలి ముక్కలైపోయి ఆ పగిలిన ముక్కల సరి సంఖ్య అయితే ఆడ బే సంఖ్య అయితే మగ మహారాజు బే సంఖ్య ఎలా చూడు స్వామి అరహ రా మహాదేవ్ శంభో శంకరడు మగపిల్లాడు మగ పిల్లాడు మగపిల్లాడు మగ పిల్లాడు మగ పిల్లాడు నా పూజ అంతా కదా కొండపు చూస్తా గోళ్ళ వెళ్తావరా దిక్కులు ఎవరా అమ్మో డెలివరీ అయిపోయింది హాస్పిటల్ కదా సిస్టర్ మా ఆవిడకి డెలివరీ అయిందా ఇప్పుడే లేబర్ పుట్టా ఇప్పుడు నాలుగు ఇంజక్షన్ ఎక్కువేసినా సరే మైపు చూడండి ఇంతకీ మా అమ్మగారు మా అమ్మ మీకు తెలీదా ఏ పేరు చెప్తే పసిపిల్లలు పీచు పెట్టేది కూడా మానేస్తారు ఏ చూపెడితే నీళ్లు కూడా నిప్పు భగ్గుమంటాయో ఆ మహాతల్లి మా అమ్మ మంగమ్మ మీకు తెలియదా ఏ శుభవార్త మా నాన్న నా కడుపున నీ మనడగా పట్టబోతున్నాడు పురుడు వచ్చిందా ఇంకా సేపు వచ్చేస్తుంది ఈసారి ఖచ్చితంగా మగబెట్టే పుడతాడని డాక్టర్ చాలా విశ్వాసంగా చెప్పాడు కంగ్రాచులేషన్స్ బుచ్చిబాబు గారు థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ వెరీ మీకు ఆడపిల్ల పుట్టింది నేను చెప్పాను వదిన ఇక ఒక క్షణం ఇక్కడ మనం ఉన్నా మనకు అవమాన అమ్మా ఆగమ్మా డాక్టర్ సరిగా చూసి మరొకసారి చూస్తే నిజం బయటపడుతుంది ఒక్కసారి చూస్తే చాలు నాయనా పోనీ ఎవరైతేనే మొదలు ఆ ఏం బాబు నువ్వు ఇంకా రేషన్ షాప్ కి వెళ్ళలేదా నువ్వెవరు నాకు తెలియకుండా మీ అత్తగారింటికి ఎందుకు రామ రామ అదే మాట అమ్మా నువ్వు చెప్పే వరకు నాకు పెళ్ళిందని సంగతే గుర్తులేదు అలాంటిది నీ మాట కాదని దాని దగ్గరికి ఎలా వెళ్తానమ్మా నోర్మె నువ్వు ఆ ఇంటికి వెళ్ళకపోతే అది ఇప్పుడు కడుపుతే ఎలా ఉంది అరేను నీ పెళ్ళినా రాసింది నువ్వు ఎంతో ప్రేమగా రాసిన ఉత్తరం కూడా అందిందట నీ మీద ఉట్టమ్మా ఒక్క కార్డు ముక్కు రాసారు అయితే ఆ కాడే కడుపు చేసిందా ఇరవై రూపాయలు అంటూ ఎప్పుడైతే అది ఇద్దరు ఆడ పిల్లలకి అందు అప్పుడే ఈ ఇంటికి దానికి సంబంధం అయిపోయింది ఇంకొకసారి ఆ ఇంటి గుమ్మం తొక్కావో దానికి నీకు బట్టిన జాగ్రత్త మా అమ్మాయి రమ్మని చేసుకుని ఈ పాటికి గొంబడి మగపిల్లలు పుట్టేవారుగా అనుభవించు ఈ నమిలి మింగి ఇందులో ఉన్న సినిమాలోని హీరోయిన్ల సెక్సీ పట్లు లుక్స్ టాక్స్ ఇట్టే నేర్చుకోవచ్చు నేర్చుకుంటే అప్పుడు మీ బావని బుట్టలో పడతాడు మరేను బయట ఇలాగా ఇలా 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 అప్పుడు మీ బావ ఎత్తిపోతాడు తల్లి వాత్సాయిని నీ కామానికి కామా లేకుండా పోయాయి మరేను నేనేం చెప్పినా నీ మంచి వెళ్ళి బావతో ఏ కాలు జారు కళ్యాణం అయిపోతుంది దాంతో మంగమ్మకి మనవుడు అవును మీ బావ జగమే బ్రతుకే ఏ దగ్గర నేను మీరు మీరు పాడేది కళ్యాణ మండపంలో శ్రీరామనవమి పందిట్లో కాదు ఏం చేయమంటారండి సూపర్ హిట్ డోయిట్స్ పాడదామంటే మా ఆడగాయని మీన్ నిన్ననే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది మంచి పని చేసింది అయితే మీరే ఆడబంతుతో పాడండి ఏమిటండి చూస్తున్న కొద్ది ఓ తెగ రెచ్చిపోతున్నారు మాటలంటే మాట్లా ఒకసారి స్టేజ్ మీదకి వచ్చి పాడి చూడండి అప్పుడు తెలుసు కమాన్ േമിക്ഷേലിം കീലി ആകാശം കൊമല്ലൂസേ വേട మనం మనం కలిసి మహోదయం దొడితే రుచించగా సంఘిలో సవాలుగా అందాలే రుచించదేరుని వేళ సఖీ ప్రియే పలికే ఏకాంతం సుదూరణ వాసంతం వరించగా జయ పలికే జపము ప్రేమ కోయల కూసే వేళ ప్రేమంటే తెలిసినది మొదటి క్షణం రమ్మంటూ తెలిసినది కలలవను కేరింత నేల కేర నీలి ఆకాశం అయితే మొత్తానికి అమ్మాయి స్టేజి మీద తన పాటతో అల్లాడించేసిందట అయ్య బాబోయ్ అదేం గుంతురా బాబు అమృతం తాగొచ్చినట్టుంది బ్రహ్మాండమైన గాత్రం ఏంటి ఎవరినో పౌడుతున్నట్టున్నారు పొగడక చేస్తాడా వీడేదో గానగంధరులో కొట్టాడు స్టేజ్ మీద అమ్మాయి పాటకి పడిపోయాడు తెక్క కుదిరింది వేదోకి నువ్వు ఎన్నైనా చెప్పురా అసలు అమ్మాయి గుంతే గొంతు నిజమా ఆ అమ్మాయి పాటే కాదు మాట కూడా బాగుండాలి అవును మనిషి కూడా బాగుండాలి ఓ బ్రహ్మాండం మనసు అంతకన్నా బాగుండాలి వెన్న అసలు వెన్న అవును ఆ అమ్మాయి నీకు తెలుసా ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు కానీ ఒక్క విషయం మాత్రం బాగా తెలిసింది నువ్వు ప్రేమలో పడ్డావని అయితే వెంటనే పిల్లతో మాట్లాడి మీ పెళ్లికి మీ చేతే పాట కచ్చేరి పెట్టిస్తారా ఏర్చుంటావా